నమస్తే, welcome to A D N news. కలుషిత నీరు తాగి ఇద్దరు మృతి. నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణం నీళ్ల తొట్టి వీధిలో విషాద ఘటన చోటు చేసుకుంది. కలుషిత నీరు త్రాగడంతో అస్వస్థతకు గురై వాంతులు, విరేచనాలు కావడంతో బంధువులు స్థానిక ఆత్మకూరు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి ప్రథమ చికిత్స అందించారు. అనంతరం వైద్యుల సూచన మేరకు మెరుగైన వైద్యం కోసం కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అందిస్తూ ఉండగా చికిత్స పొందుతూ కోలుకోలేక నలభై మూడు సంవత్సరాల రహంతుల్లా, యాభై ఆరు సంవత్సరాల షేక్ బురున్బీ అనే ఇద్దరు మృతి చెందగా మరో ఆరుగురు హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉన్నట్లు కూడా ప్రచారం. విషయం తెలుసుకున్న పోలీసులు, మున్సిపల్ అధికారులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని ఘటనకు గల కారణాలపై ఆరా తీసే పనిలో పడ్డారు. అయితే స్థానిక కాలనీవాసులు మున్సిపల్ అధికారుల తీరుపై మండిపడుతున్నారు. వారి నిర్లక్ష్యం వల్లే ఈరోజు రెండు ప్రాణాలను కోల్పోవడం జరిగిందని, మున్సిపల్ కుళాయిలో గత కొన్ని రోజులుగా కలుషిత నీరు వస్తోందని, ఈ విషయంపై సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నప్పటికీ ఎవరూ పట్టించుకోలేదని, ఈ ఘటన జరిగిన అనంతరం రాత్రికి రాత్రి హడావుడిగా మున్సిపల్ సిబ్బందిని పిలిపించి డ్రైనేజీ కాలువలను శుభ్రం చేయించి బ్లీచింగ్ పౌడర్ చల్లి హడావుడి చేస్తున్నారని స్థానిక కాలనీ వాసులు మున్సిపల్ అధికారుల తీరుపై ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక స్థానిక కాలనీ వాసులు ఆరోపిస్తున్న వాదన ఇలా ఉంటే మున్సిపల్ అధికారుల తీరు మరోలా ఉంది. మున్సిపాలిటీ కుళాయి నీళ్లలో ఎలాంటి కలుషిత నీరు రావడం లేదని, ఎప్పటికప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నామని, ఘటనకు గల కారణాలపై పూర్తి విచారణ చేపడుతున్నామని మున్సిపల్ అధికారులు చెబుతున్నారు. ఇక కాలనీలోని మున్సిపాలిటీ కుళాయి నీటిని ల్యాబ్కు తరలించి పరీక్షించగా ఎక్కడా కూడా క్లోరిన్ శాతం లేనట్లుగా తెలుస్తోంది. దీనిపై మున్సిపల్ అధికారులు ఏ విధంగా స్పందిస్తారన్న దానిపై వేచి చూడాలి మరి.
डाल तो तुम्हाला कितना तो डाल जो तुम्हें।
ఎందుకంటే ఒకవేళ దీంట్లో ప్రాబ్లం ఉందా దాంట్లో ప్రాబ్లం ఉందా తెలుసుకోవాలా. మీరు కరెక్ట్గా చెప్పలేదు మిస్ అయిపోతుంది.
ఇంట్లో తాగింది మొత్తం.